ఇక్కడికి రావడం జరిగింది మనకు ఉగాదిలో వేదాలలో మన సాంప్రదాయాల్లో సంస్కృతుల్లో ఈ ఆరింటికి ఎక్కువ విలువనిచ్చి ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఈ ఆరు ఉపయోగపడుతున్నాయి మన లోపల ఉండే గుణాలు కూడా ఈ ఆరింటిని ప్రభావం చేస్తున్నాయి కాబట్టి అంటే మన అడవికి మన ఆరోగ్యాన్ని కూడా కూర్చు కూర్పు కూర్పు చేయడం జరిగింది మనకు సూర్యమన్న గారికి వెల్కమ్ వేదికపై ఆశలు కావాల్సిందిగా కోరుతున్నాము ఇప్పుడు మన అధ్యక్షుల వారి అన్నతో ఇప్పుడు మన వివిధ గ్రౌండ్ల ప్రెసిడెంట్ సభ్యులందరికీ ఉగాది నామంగా తెలియజేస్తూ మాట్లాడు వెంట ఉండే పథకంలో తీసుకెళ్తున్న శాసన సభ్యులు సంజయ్ కుమార్ గారికి అదేవిధంగా మాజీ చైర్మన్ గారు అడువాల జ్యోతి గారికి పెద్దలు వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ సభా వేదికపై తరఫున నమస్కారాలు అందరికీ ముఖ్యంగా ఇవాళ కళాశాల బర్త్డే టు యూ ఉగాది శుభాకాంక్షలు రామేశ్వరరావు గారు గోవింద రాజన్న గారు చెన్నమణిని గారు అత్తినేని శంకరయ్య గారు తన్నీరు పదన్ గారు కాజుగంటి వెంకటరమణ గారు బియల్ రావు గారు మీరు అందరూ వేదిక పైకి రావాల్సింది కావచ్చునాలు అంజీ నాగేష్ గారు కంగ్రాచులేషన్స్ వీరికి కోచింగ్ ఇచ్చిన శ్రీకాంత్కు మన అందరి అభినందనలు శ్రీకాంత్ సార్ మన వాకర్స్ మెంబర్ ముషిరుపాయ్ మన ఎమ్మెల్యే గారికి చాలాతో సన్మానం చేస్తారు సార్ మన ప్రెసిడెంట్ మన హిరణ్ నరసయ్య గారికి జనరల్ సెక్రటరీ శ్రీ శ్రీధర్ రావు గారికి ఓల్డ్ జనరల్ సెక్రటరీ తన్నీరు పురదమ్లు గారికి అన్న అందుకే చిత్రంలో పులస్పు రాజన్న మరియు పిల్లి కిషన్ గారు బాగా తెలియజేస్తున్నాము వాకింగ్ మిత్రులందరికీ పేరు పేరున ఉగాది విశ్వాస సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా ప్రతి సంవత్సరం మీరు ఈ విధంగా జరుపుతుంటే మాకు తెలిసి అనిపిస్తుంది ఎందుకంటే మాకు ఎనిమిది వందల వందల మంది మెంబర్స్ ఉన్నారు మినీ స్టేడియంలో వినరా పచ్చడి చెట్ల మాత్రమే ఉగాది జరుపుకుంటే మాకు తెలిసి అనిపిస్తుంది మాత్రం ఓన్లీ పచ్చడి మాత్రం తినడం జరుగుతుంది ఇక్కడ మా అసోసియేషన్కు సందేహాన్ని ఇచ్చిన వాకింగ్ ట్రాక్ కానీ ఈ జిమ్ కానీ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ పరంపర ఏదో ఇలాగే కొనసాగాలని మా వాకర్స్ అందరం ఐక్యమత్యమై గెట్ టుగెదర్ కూడా చేసుకోవాలని ఆశిస్తున్నాను శ్రీకాంత్ అవకాశం ఇచ్చిన ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ ఏమీ లేకుండా అన్ని చెట్లుండే వాకర్స్ వచ్చి అడిగితే అప్పుడు ఇమ్మీడియట్గా శాసనసభ్యులు గారు మన సంజయ్ అన్న గారు నలభై లక్షల వ్యయంతో వాకర్ ట్రాక్ మరి అదే విధంగా గ్రౌండ్కు సంబంధించిన ఎన్సీసీవి అబ్స్ట్రాక్చరల్స్ వాటి అన్నింటినీ కూడా ముందుండి మన కళాశాల నేను చదువుకున్న కళాశాల నా సారు ఆ దృక్పథంతో ఏ కార్యక్రమం కళాశాలలో వచ్చేసి ముందుండి మా అందరినీ ఉపన్యాసకులను కానీ విద్యార్థులను కానీ పోషకులను కానీ అందరిని ముందుంచి కళాశాలను ఒక దశలో యూనివర్సిటీ చేయాలి ఆ తపన ఉన్నది నాకు నా వెంట మీరు అందరు ఉండాలి మీరు మీరు అందరు కృషి వల్లనే బాగుపడుతుంది కాబట్టి కళాశాలను ముందు తీసుకెళ్లాలి అన్న ఉద్దేశంతో నిధులు కేఎన్ఆర్ వాకర్స్ అసోసియేషన్ ఏర్పడి అధ్యక్షులు కార్యదర్శులు గారు దశ దిశల జగిత్యాల పట్టణంలో వాకర్స్ ఉన్నారంటే వారి పేరు వల్లనే మా కళాశాల మౌత్తు మౌత్ ప్రచారణ ఎక్కువ జరుగుతుంది జనరల్గా ఎట్లుంటుందంటే కొంచెం నడి ఒడ్డున కాకుండా దూరంగా ఉన్నది కాబట్టి ఆ కళాశాల అట్లనే అనుకున్నారు ఇప్పుడు సాయంత్రం మార్నింగ్ ఉదయం వాకర్స్ చూస్తుంటే కళాకళలా అనిపిస్తుంది అంటే ఆరోగ్యమే మహాభాగ్యం దానికి గాను సూక్తితో ఈ వాకర్స్ ఉద్దేశం వాళ్ళు మంచి చేస్తున్నారు ఆ కార్యక్రమాలకు చా మా కళాశాల తరఫున ధన్యవాదాలు జరుపుతున్నాను అదేవిధంగా కలియుగం మనం కలియుగంలో ఉన్నాము పదిహేడు లక్షల సంవత్సరాలు కృతయుగం త్రేతాయుగం పన్నెండు లక్షల సంవత్సరాలు తర్వాత త్రేతాయుగం ఎనిమిది లక్షల సంవత్సరాలు కలియుగం నాలుగు సంవత్సరం నాలుగు లక్షల సంవత్సరాలు మొత్తం కలిపితే మనకు నలభై మూడు లక్షల సంవత్సరాలు అవుతుంది ఇది ఒక కల్పం ఒక మహాయుగం ఇట్లాంటి మహాయుగాలు మనకు రెండు వేలు కలుపుతాం మొత్తం కలిపితే కల్పం అవుతుంది ఇది ఒక బ్రహ్మదేవునికి ఒక రోజు అంటే మన విశ్వవాసు నామ సంవత్సరం ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు ఉగాది పర్వదినాన నూతన సంవత్సర పర్వదినాన ఇక్కడికి నన్ను ఆహ్వానించిన వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాల పేరు కూడా పెట్టకముందు కాలేజీ ఉత్సవం జరిగిండే ఆ పాత గ్రౌండ్లో అప్పుడు ప్రభుత్వం ద్వారా మంజూరై నేను చాలా చిన్న పిల్లలు అప్పుడు మా నాన్న నేను అప్పుడు పెద్దలు సుఖారావు గారు మంత్రులు మా తాత అది వచ్చింది అప్పుడు పోయింది అప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకునేది మరి జాగా కొనాలంటే పెద్దలు కాసుకంటే నారాయణరావు గారు నేను కొనిస్తాను ముందరికి రావడం ఈ స్థలం అంతా ఇక్కడ రైతుల నుంచి సేకరించడం ఇప్పటికి కూడా పేపర్ మీద అన్నిటి వేరే కింద మా నాన్నగారి పేరు ఉంటుంది హనుమంతరావు గారు తర్వాత నేను నాకు కూడా ఇంటర్మీడియట్ వరకు అక్కడే చదువుకోవడం తదనంతరం ఆ పెద్దలు కీర్తి శేషులు కూడా ప్రభుత్వం నిధులు మంజూరు చేయడం ఇక్కడ కాలేజీ ఇది నిరంతరం అభివృద్ధి ఎంత ఉన్నది నా వంతుగా కూడా అన్ని రకాల శాసనసభ్యునిగా కూడా సహకరించాయి అయితే దీనికంటే ముందు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే మీరు అందరూ ఆకర్షి కాబట్టి ప్రత్యేకంగా విషయాన్ని సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే నాకేమి ఎలక్షన్లో వెళ్ళి మీ అందరూ ఆశీర్వాదంతో గెలిచినా ఏదైనా కానీ కొన్ని గత స్మృతులు జ్ఞాపకం చేశారు లేదా ముందే చేశారు అనేది ఆలోచన అంతే తప్ప వేరే నిజంగా చెప్పాలంటే ఆటలు అంటే ఈ తరం వారికి ఇంకా పాత్రలకు లెక్కు తర్వాత తర్వాత వాళ్ళు వీళ్ళతో వదిలేద్దాం కానీ ఈ తరం వారికి తెలిసేది మన పుపాల కిషన్ సార్ అంతేనా పీడి కిషన్ సార్ ఈ తరం ఈ తరంకి తెలిసిపోతున్నారు మాకైతే ఉపాల కిషన్ సార్ అంటే చాలా మాకు కూడా గారు లాగానే ఉందరు నేను ఇంటర్మీడియట్ ఇంత క్రికెట్ ఆదో ఇదో ఆడదాం చాలా వాళ్ళంటేనే గజ నేను డాక్టర్గా వచ్చిన తర్వాత నా అదృష్టం కావచ్చు మరి నా దగ్గరకి వచ్చాను వచ్చి ఇక్కడ తాగడానికి నీళ్ళు లేవు మరి మనకు వసతులు ఏర్పాటు చేయాలంటే నువ్వు అదే బోరు మోటరు అట్లనే అలా పైన సింటెక్స్ ట్యాంక్ అప్పుడే సింటెక్స్ కొత్తగా వస్తుంది ఓ వాటర్ కూలరు డెబ్బై వేల రూపాయలతోటి నా సొంత ఖర్చులతో ఏర్పాటు చేసి అని చెప్పి అప్పుడు హోమ్ మినిస్టర్ విజయసాయి రావు గారు వారు వస్తారంటే ఈ వారినప్పుడు పెట్టద్దని వారి పేరు పెట్టి అప్పుడు ఆ రకంగా నా సంతకాలతో అప్పుడు ఏర్పాటు చేయదు మరి దాని పర్యవస్థానం అలాంటి నీళ్ళ చుడితో ఇయ్యాలి చెట్లన్నీ అరిగినాయి ఆహ్లాదంగా అనిపిస్తా ఉంది మరి తర్వాత శాసనసభ్యునిగా సభ్యుడిగా అందరు నాకు ఒక గౌరవ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ జోత మా నాన్నగారి ఆశీర్వాదం వారి ప్రోత్సాహం నేను ఒక యావరేజ్ స్టూడెంట్ ఉండింటి డాక్టర్ కావాలి అని చెప్పి నన్ను ప్రత్యేకంగా అప్పుడున్న ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో జాయిన్ చేస్తే అక్కడవే మొట్టమొదటిగా చేసింది ఏంటంటే స్పోర్ట్స్ ఆడి స్పోర్ట్స్ సెక్రటరీ సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ఫస్ట్ స్పోర్ట్స్ సెక్రటరీ ఇప్పుడు యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్స్ సెక్రటరీ అప్పటి నుండి ఆటలను బట్టి ఇక్కడ వచ్చిన తర్వాత మరి ఈనాడు ఈ కార్యక్రమాలు చేసినాం నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటలలో మన యువత ముందుండాలి భారతదేశం ఇంత పెద్ద జనాభా ఉన్నది చాలా వెనుకబడుతున్నది అసలు చిన్న చిన్న దేశాలకు వచ్చిన మెడల్స్ కూడా మనకు వస్తలేవు దేశంలో ఎక్కడైనా కొద్ది గొప్ప ఒకటో రెండో దేశం హర్యానా పంజాబ్ మాత్రమే మనం హర్యానా మోడల్ మనం తీసుకురావాలి స్పోర్ట్స్ తెలంగాణ మళ్ళీ రేపటినాడు సూపర్ మోడల్ చేయాలని చెప్పి ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయబోతూ సరే ఎనిమిది వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో ఏర్పాటు చేశారు అయితే ఇదేంటి రాజకీయం మాట్లాడుతున్నారని మీరు అనుకోవచ్చు మీ అందరు కూడా భారతదేశంలో కొలగానే మాదుగుతారు సరేగా అప్పుడు స్టేడియం మంజూరు చేయించాడు దగ్గర కూడా పోలేదు ఒక మూడు నాలుగు ఏళ్ళ టెండర్ వేసినట్టు తను చూడు మొన్న ఎవరితో ఉన్నాడు సారీ అయ్యే ఇప్పుడు నేను చేస్తా అనేది ఎందుకంటే ప్రభుత్వ ఆలోచన ఎట్లుంటే మనం అట్లా పోతే అట్లా సక్సెస్ అవుతూ ఉంటాం అప్పుడున్న ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా నేను పోయి మా అంతర్యాల చెరువు మొత్తం చుట్టి యాభై ఎకరాలు మేమే అమ్ముకున్నాం కానీ అప్పుడున్న ఆలోచన ఉంటే తోములు పెట్టాను పెట్టేసిన చేసేసి అట్లా ఎవరు ముందర ఖచ్చితారు ఈ క్రీడలు కూడా చాలా మనకు ముఖ్యం అందుకే అక్కడ మంచిగా జిమ్ ఏర్పాటు చేసినాం ఆరోగ్యమే మహాభాగ్యం కానీ నేను నా ఆరోగ్యం నుంచి నటుగా ఇప్పుడే చెప్తున్నా యోగా అయితే ఏమైతే చూస్తే మంచిగానే ఉన్నా కానీ ఢీలా పడుతున్నది బాడీ అని చెప్పి సో ఒక డాక్టర్ కానీ కావచ్చు వయసులో కూడా అరవై సంవత్సరాలు దాటినవన్నీ పెద్దవాడిని మీరు గెలిపించింది కాబట్టి ఇక్కడున్న ప్రజాప్రతినిధుల్లో ఒక అత్యంత ముఖ్యమైన ప్రోటోకాల్ ఉన్నవాడిని నేను ఈ సందర్భంలో మీరు చేస్తున్న ఈ ఈ కార్యక్రమానికి నిజంగా అభినందన తెలియజేస్తున్నాను